కొండేపి నియోజకవర్గం టంగుటూరు మండలం ఆలకూరపాడు ఉప సర్పంచ్ తెలుగుదేశం పార్టీ కైవసం. ఎన్నికల సందర్భంగా ఎన్నికల అధికారిగా కరణం రామసుబ్బారావు సమక్షంలో వార్డు నెంబర్లలో ఉప సర్పంచ్ని ఎన్నుకోవడం జరిగింది. వార్డు నెంబర్గా అందరూ ఏకగ్రీవంగా ఒకటో వార్డు నెంబర్ ఎర్రమాల చిరంజీవి ఉప సర్పంచ్గా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల అధికారి కరణం రామసుబ్బారావు, సెక్రటరీ సునీల్, గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు నార్నె మోహన్ రావు, వార్డు నెంబర్లు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా, సాటిలేని జాతి ఓట మెరుగని కోట నివురుగప్పి నేడు నిదురపోతుండాది నిదురపోతుండాది. జయ కొట్టి మేల్కొలుపు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. గౌతమి వెల్లువల కృష్ణమ్మ తుంగభద్ర తల్లి పొంగి పొరలిన చాలు పొంగి పొరలిన చాలు. ధాన్యరాసుల పండు దేశాన కూడుగుడ్డకు కొదువలేదోయి. ఎత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా, సాటిలేని జాతి ఓట మెరుగని కోట నివురుగప్పి నేడు నిదురపోతుండాది నిదురపోతుండాది. జయకొట్టి మేల్కొలుపు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా.
నా పేరు కరణం వెంకట రామసుబ్బారావు, స్టేజ్ టూ ఎన్నికల అధికారి బై విస్తరణ అధికారి పిఆర్ అండ్ ఆర్డి, మండల ప్రజా పరిషత్ టంగుటూరు. ఖాళీగా ఉన్న ఉప సర్పంచి పదవులన్నిటికీ ఎలక్షన్ జరపవలసిందిగా ప్రభుత్వం వారు ఇరవై ఏడో తారీఖు జరపవలసిందిగా ప్రభుత్వం వారు నోటిఫికేషన్ జారీ చేసి ఉన్నారు. అందులో భాగంగా టంగుటూరు మండలంలోని ఆలకూరపాడు పంచాయతీ నందు ఆకస్మికంగా ఖాళీ ఏర్పడిన ఉప సర్పంచ్ పదవికి ఈ నెల ఇరవై ఏడవ తారీఖున ఎలక్షన్ జరుపుతామని పన్నెండు మంది వార్డు మెంబర్లకి మరియు సర్పంచ్కి ముందుగానే నోటీసులు జారీ చేయడం జరిగి ఉన్నది. వాటిలో భాగంగా ఈరోజు ఇరవై ఏడవ తారీఖు ఆలకూరపాడు గ్రామ పంచాయతీ నందు ఉప సర్పంచ్ ఎలక్షన్ జరగడం జరిగి ఉన్నది. పన్నెండు మంది వార్డు మెంబర్లకు గాను మొత్తం పదకొండు మంది వార్డు మెంబర్లు ఈ ప్రత్యేక సమావేశమునకు హాజరై ఎన ఎర్రమల చిరంజీవి అనే అతను ఉప సర్పంచ్గా ఉండుటకు వాళ్ళందరూ బలపరచడం జరిగింది. ఎటువంటి వివాదాలకు తావివ్వకుండా ఇక్కడ ఏకాభిప్రాయంతో ఏకగ్రీవంగా ఉప ఉప సర్పంచ్ ఎలక్షన్ జరిగిందని తెలియజేస్తుంది.
ఈరోజు ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు మా గ్రామ పంచాయతీలో ఉప సర్పంచి ఎన్నిక కారణంగా మేమందరం గ్రామస్తులు, వార్డు మెంబర్లు మేమందరం కలిసి ఇక్కడ సమావేశం అయ్యి ఉప సర్పంచ్ని ఎన్నిక చేసుకోవటానికి మేము ఇక్కడ ఉన్నాం. ఈ సమావేశానికి దిగ్విజయంగా జరిగింది. పంచాయతీలో పన్నెండు మెంబర్లు ప్లస్ సర్పంచ్ పదమూడు ఉన్నప్పుడు మాకు పది మెంబర్లు మోస్ట్లీ మెజార్టీ మాకు ఉంది. అందువలన ఎర్రమాల చిరంజీవి అనే వ్యక్తిని మా గ్రామ వార్డు మెంబర్ని ఉప సర్పంచ్గా ఎన్నుకోవటం జరిగింది. జరిగినప్పుడు ఈ పంచాయతీ సిబ్బందికి అందరికీ, పిఎస్ గారికి కానీ తక్కిన సిబ్బంది అందరికీ మా ఉప సర్పంచ్ని సహకరించాలని నేను ప్రాధేయపడుతున్నాను. ఖచ్చితంగా సహకరించి గ్రామానికి అభివృద్ధి ఏదైనా కానీ అభివృద్ధి చేయాలటానికి వీళ్ళందరూ ఉప సర్పంచ్తో కలిసి పాటుపడాలనేది నా ఉద్దేశం. మట్టిగుంట సురేష్, మాజీ సర్పంచ్, ఆలకూరపాడు.
నా పేరు ఎస్ సునీల్ బాబు, పంచాయతీ కార్యదర్శి, ఆలకూరపాడు, టంగుటూరు మండలం. ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు టంగుటూరు మండలం ఆలకూరపాడు గ్రామ పంచాయతీ నందు ఉప సర్పంచ్ ఖాళీ ఉన్నందున ఈరోజు ఉప సర్పంచ్ ఎన్నిక కొరకు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకొని మా స్టేజ్ టూ రిటర్నింగ్ ఆఫీసర్ అయినటువంటి కేవి రామసుబ్బారావు గారి అధ్యక్షతన ఈ ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సమావేశం నందు సభ్యులందరూ ఏకగ్రీవంగా ఎర్రమాల చిరంజీవిని, ఒకటో వార్డు సభ్యుడైన చిరంజీవిని ఎన్నుకోవడం జరిగింది. కావున ఈ సమావేశంకు సహకరించి సహకరించిన అందరికీ నా గ్రామ పంచాయతీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా మిత్రులందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆలకూరపాడు గ్రామ పంచాయతీ సర్పంచ్గా బిళ్ళ ఝాన్సీ రాణి గారు, తర్వాత ఈరోజు ఎన్నిక కాబడిన ఉప సర్పంచ్ శ్రీ ఎర్రమాల చిరంజీవి గారు ఈ గ్రామ పంచాయతీ పాలకవర్గాన్ని సమర్థవంతంగా గ్రామ పంచాయతీ అభివృద్ధి కొరకు పాటుపడాలని ఆశిస్తున్నాం.
ఓకే, సరిపోతుంది.
ఆలకూరపాడు ఒకటో నెంబర్ వార్డు నెంబర్ని నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకున్నారు.
ఇది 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 పోస్ట్ వాళ్ళకి ఇది వాట్సాప్ పెట్టారు.
వార్డు నెంబర్లందరికీ ధన్యవాదాలు. ఎర్రమాల చిరంజీవి నేను ఒకటో నెంబర్ వార్డు. మా గ్రామ సభ్యులందరూ వార్డు నెంబర్లందరూ నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకున్నారు. మా అధ్యక్షుడు మోహన్ రావు గారు, అలా మేము ఈ మా విలేజ్కి మా వంతు.